ಬರ್ತದೆ నీకు కన్నడం రాకపోయినా పర్లేదు, కన్నడం రావాలి. కన్నడం రాకపోయినా తన్నడం రావాలి. మనం హనుమాన్ చాలీసా షాప్లో పెట్టుకుంటే పందుల గుంపు వచ్చి కొట్టారు. పందుల గుంపు అని ఎందుకన్నానంటే వాళ్ళు గుంపులు గుంపులుగా ప్రపంచాన్ని ఆక్రమించాలనుకునేటువంటి జాతి కాబట్టి. కానీ వాళ్ళకి సమాధానం పంది మాత్రమే. అందుకనే వరాహస్వామి భగవానికి, వారాహి అమ్మవారికి. ఇక్కడ ఎంతమంది వ్యాపారస్తులు ఉన్నారో చేయొద్దండి. దయచేసి మీకు ఏమాత్రం ధర్మం పట్ల విశ్వాసం ఉన్నా, ఈ దేశం పట్ల గౌరవం ఉన్నా, దేశం పట్ల భక్తి ఉన్నా, మీ షాపుల్లో పెద్ద వరాహస్వామి ఫోటో, పెద్ద వారాహి అమ్మవారి ఫోటో రెండు కానీ ఒకటి కానీ మేము పెడతామండి అన్న వాళ్ళు ఇప్పుడు చేయొద్దని తెచ్చి వీళ్ళందరూ మగాళ్ళు కొట్టండి. అలాగే నేను ఇక్కడ ఉన్న పెద్దల్ని అభ్యర్థిస్తాను, వాళ్ళు మీకు ఏర్పాటు చేస్తారు. ఆడపిల్లలు, మా పిల్లలు, మా యోగి కావచ్చు, ఏ పేరు తల్లి, నందిత కావచ్చు, ఈ ఆడపిల్లలు కాలేజ్ ఏజ్ పిల్లలు ఎవరైనా, మీరు జాబ్ చేస్తున్న పిల్లలైనా, మీరంతా బెంగళూరులో, హైదరాబాద్ ఎక్కడైనా జాబ్ చేయొచ్చు. మీరందరూ ధర్మం తెలిసిన వారు కాబట్టి ఇక్కడ వచ్చారు, ఉంటున్నారు, వింటున్నారు. వారాహి అమ్మవారి టీ షర్ట్ మేము వేసుకోవడానికి సిద్ధం అని ఆడపిల్లలు చేస్తారు. ముఖ్యంగా ఆడపిల్లలు. ఎందుకో చెప్పనా? ఎందుకంటే మీ అందరికీ వాసవి అమ్మవారు తెలుసు. వాసవి అమ్మవారు అగ్నిగుండంలో దూకారు. ఆ అగ్నిగుండమే పెనుగొండ అయింది. ఇప్పటికీ మేము వెళ్తూ ఉంటాం. అక్కడ పీఠాధిపతి స్వామిజీ మొన్నే కాలం చేశారు. ఈ భూమి మీద నన్ను ఏలానే ఒకే ఒక్కరు. అమ్మవారు ఎందుకు నిప్పుల గుండంలో దూకారు అగ్నిగుండంలో? వాడెవడో విష్ణువర్ధనుడు అనే రాజు ముట్టుకోబోతే. మరి ఎవడో ముట్టుకోపోతేనే అమ్మవారు నిప్పుల గుండంలో దూకారే, మరి వాడెవడో మన ఆహారంలో ఉమ్మేసేవాడు, మన ఆవుని కోసేసేవాడు, మన ధర్మాన్ని కించపరిచి మన దైవాన్ని నెలవైనటువంటి దేవాలయాన్ని కూల్చేవాడు, వాడి ట్రాప్లో మన పిల్లలు ఎలా పడిపోతున్నారు? ధర్మం తెలియకేగా.
శ్రద్ధ తెలుసా మీకు? శ్రద్ధ, శ్రద్ధ ఒక బాంబే అమ్మాయి. ఈ బాంబే అమ్మాయి యాప్లో ఎవడో పరిచయం అయితే ఆడు పెద్ద తోపు అనుకుని వాడు వేసిన సోపుకి రేపు ఏమవుతుందో తెలియకుండా అది బ్యాగ్ సర్దుకుని ఢిల్లీ వెళ్ళిపోయింది. వాడు 6 నెలలు వాడుకుని అచ్చ తెలుగులో వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే పిల్ల ఎత్తట్లే, వెతుక్కుని వచ్చాడు. మీ అమ్మాయిని ఎప్పుడో చంపేశాను, చచ్చిపోయిందని చెప్పలే. వాడికి ఉన్న నిర్భయత్వం అది. నిర్భయ కేసు జరిగింది ఢిల్లీలోనే. మీ అమ్మాయిని ఎప్పుడో చంపేశాను, పోనీ బాడీ అన్నాడు. దాన్ని ముక్కలు చేసి మీ అమ్మాయి డబ్బులతో కొన్న ఫ్రిడ్జ్లోనే 36 ముక్కలు చేసి పెట్టి రోజుకో ముక్కని ఢిల్లీలో గల్లీ గల్లీకి ఇసిరేను అని చెప్పాడు. వాడికి ఆ ఛాన్స్ ఇచ్చింది ఎవరు? మన పిల్లేనా? అవునా? ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా ఒక తినే పదార్థం ఇస్తే అమ్మకి పట్టుకెళ్ళి లేదా నాన్నకి వాళ్ళు ఇచ్చారమ్మా. ఎప్పుడైనా మనం పక్కింటి మీదుగా స్కూల్ నుంచి వస్తున్నాం, ఒరే ఇలా అని పిలుస్తుంది. ఇప్పుడైతే ఆంటీ అంటాం, అప్పుడైతే ఏంటి అంటాం. ఆవిడ గిన్నె ఇచ్చి, ఒరే గిన్నె మీ అమ్మ మొన్న ఇచ్చింది గిన్నె మీదే అని ఉత్త గిన్నె ఇచ్చేవారు కాదు, అందులో ఏవో తినుబండాలని పెట్టించేవారు. మనకి అయినా తినం, అమ్మ అన్నపూర్ణమ్మ గారు ఇచ్చారు అని తెచ్చిచ్చేవాళ్ళు. అమ్మ అప్పుడు మళ్ళీ విచ్చి అందరూ పెట్టేది అందులో ఉండి. మళ్ళీ అమ్మ వాళ్ళ గిన్నె ఎప్పుడన్నా మన దగ్గర ఉందనుకో, ఒరే ఇది పట్టుకెళ్ళి ఇచ్చేయండి అంటే ఏమిటి ఇక్కడ ఇచ్చిపుచ్చుకోవడం. ఒక కాజాయేగా తినేయచ్చుగా, మనకి ఇష్టమైంది. అలా కాదు, అమ్మకి చెప్పాలి. ఒక పదార్థమే అమ్మకి చెప్పకుండా మనం తినట్లేదే, అది కదా మన సంస్కృతి. అలాంటిది ఈ పదార్థం ఇచ్చిన అమ్మకి తెలియకుండా వాడెవడినో ఒళ్ళు బలిసి మదమెక్కి లవ్ అనే పేరుతో కొవ్వెక్కి సూట్ కేసుల్లో పార్సిల్ అయిపోయి ఫ్రిడ్జుల్లో ముక్కలైపోయి ఇదంతా ఎందుకు జరుగుతుందో తెలుసా? జ్ఞానం లేక. ఆ జ్ఞానం ఇవ్వాల్సింది ఎవరు? మనం కదా. రామాయణంలో 20 పేర్లు నేను చెప్పగలను అనే ఏ విద్యార్థి అయినా చేయొద్దని, విద్యార్థులు మాత్రమే, పెద్దోళ్ళు వద్దు. నువ్వు చేస్తావు అనుకున్నా.
రా మైక్ ఇవ్వండి. 20 పేర్లు చెప్పే చక చక కూర్చున్నా నుంచున్నా పర్లేదు. రామాయణ 20 పేర్లు ఇంకెవరు చెప్పగలరో రెడీగా ఉండండి. మనం గేమ్ ఆడదాం, టైం ఎక్కువ. చెప్పు తల్లి, నీ పేరు చెప్పు.
రాముడు, బ్రహ్మశాస్త్రి,
బ్రహ్మజ శ్రీ. ఏం చదువుతున్నా, ఏం జాబ్?
ఎంటెక్ చేస్తున్నాడు.
వెరీ గుడ్ తల్లి, చెప్పే వినండి.
రాముడు, సీత, ఆంజనేయ స్వామి, వాల్మీకి, సారీ, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు,
పర్లేదు, పక్కన హెల్ప్ ఉండాలి. చూసారా నీకు ఎంత సపోర్ట్, మామూలు సపోర్ట్ లేదు. పోనీ అందించండి, ఇన్విజిలేటర్ ఇక్కడ ఉండగానే అందించండి.
కౌసల్య, సుమిత్ర, కైకేయి, దశరథ మహారాజు, ఇంకా లక్ష్మణుడు, శూర్పణఖ, రావణాసురుడు,
ఈ దాంట్లో
విభీషణుడు, మండోదరి,
ఏంటి 20 అవ్వలేదు ఇంకా? లెక్కెడుతున్నారా? ఊరికే కూర్చుంటున్నారా? నువ్వు చెప్తావు 20 20.
జాంబవంతుడు, కుంభకర్ణుడు,
మన బ్యాచే, మన చుట్టాలే. అమ్మయ్యా, వాళ్ళు బాగా తగ్గింది.
మండోదరి, మండోదరి,
పర్లేదా? ఎవరన్నా లెక్కెట్టారా? ఎవరు లెక్కెట్టలేదా? 18 అయినా? ఒక రెండు చెప్పే, రెండు చెప్పే.
వాలి, సుగ్రీవుడు.
వెరీ గుడ్. బ్రహ్మజ కాళీ పూర్తి చేసిన విత్ వాలి. వెరీ గుడ్ నాన్న తల్లి, చాలా సంతోషం నాన్న. రామాయణం ఒక టాస్క్ పెట్టుకుందాం, నువ్వు మళ్ళీ చెప్తుంది కానీ రామాయణం 2024 చివరిలో ఉన్నాం. 2028 అంటే 4 ఏళ్ళు, 25, 26, 27, 28, 28లో 29లో భగవద్గీత కోసం కడపకు వస్తా, 28లో రామాయణం కోసం వస్తా. అప్పటికి మేము రామాయణం పూర్తిగా చదువుతాము అన్న వాళ్ళు చేరుతాం. పెద్ద చిన్న లేదు, ఎవరైనా పర్లేదు. 4 ఏళ్ళు టైం అక్కర్లేదు. 400 పెడితే గోరఖ్పూర్ ప్రెస్లో దొరుకుతుంది. మీ శ్లోకాలు చెప్పక్కర్లేదు. మీరందరి దగ్గర ఏకాదశి పేపర్ ఉంటే అందులో నా నెంబర్ ఉంది. మేము రామాయణం పూర్తి చేశాము అన్న వాళ్ళు నాకు అప్పుడు మెసేజ్ పెట్టండి, ఓకేనా? రామాయణం చదివిన వాళ్ళందరితో మనం సమావేశం పెడదాం, చూసేవాళ్ళు చూస్తారు. భగవద్గీత చదివిన వాళ్ళందరితో మనం సమావేశం పెడదాం, వినేవాళ్ళు వింటారు. నాన్న రామాయణం ఎప్పటిదాకా ఉంటుందని మాటిచ్చారో తెలుసా? బ్రహ్మదేవుడు వాల్మీకి గిరి అంటే కొండలు, సూర్యుడు, చంద్రుడు, భూమి మీద నదులు ఉన్నంతకాలం రామాయణం ఉంటుందన్నారు. మరి వాల్మీకి మాటలు నిజం చేయవలసిన బాధ్యత మనదేనా? అలాగే ఇక్కడ తల్లులకి మాత్రమే నేను జపమాల ఇద్దాం అనుకుంటున్నా. అందులో 60 దాటిన వాళ్ళకు ముందు ఇస్తా. మీరు తినేసి వచ్చేయండి, నేను ఉంటా. అలాగే నేను వస్తున్నప్పుడు నా మీద పూలు జల్లారు చాలా క్రౌడ్లో, కాషాయం ధరించిన తల్లులు. మిగిలిన లేరా? మనం ఫోటో దిగుదాం, కంగారు పడదు అమ్మా. మిగిలిన వాళ్ళకు కూడా నేను టైం ఇస్తా, ఏం కంగారు లేదు. మీరు సంతుష్టిగా తినండి, సంతృప్తిగా వినండి, కానీ చెప్పించేయండి. భోజనం తినే ముందు నేను శ్లోకం చెబుతాను, నాకు అలవాటు ఉందండి అన్నోళ్ళు చేస్తారు. వీళ్ళు పుణ్యాత్ములు, మనం కాదు కాబట్టి చప్పట్లు కొడదాం. అదేంటంటే అంత మాట అనేశారు అంటే, మనమంతా దేవుడా ఓ దేవుడా తినడానికి ఇది మాట, అది కాదు కదా. అందరూ చెబుదాం, ఎలాగ తినే ముందే ఉన్నాగా చెప్పండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. బోలో కాశీ విశ్వేశ్వర భగవాన్ కి, కాశీ అన్నపూర్ణామాయి కి, నమ పార్వతీపతయే హర హర. ఇక్కడ ఒక మాట రాశారు, మీరు చూసారా? బయట రాశారా? ఏంటది? గడప లోపలే కులం, గడప దాటితే హిందువులు. మనం ఎక్కడైనా హిందూ బంధువులుగా ఉంటూ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మనలో అభిజాత్యం ఉంది, నేను ఎక్కువ వాడు తక్కువ అని. ఇలా మనం పెట్టపోరు పెట్టపోరు పెళ్లి తీర్చిందంట. మనం ఎలా కొట్టుకుంటూ ఉంటే ఓ పక్కన క్రైస్తవులు, ఇంకో పక్కన ముస్లింలు, వాళ్ళు ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి చాలా కష్టపడుతున్నారు. మనకి నిలబెట్టడానికి అసలు టైమే లేదు. మా అబ్బాయికి హైదరాబాద్లో ఫ్లాట్ ఉంది, బెంగళూరులో సైట్ ఉంది, వీడికేమో కలర్ సైట్ ఉంది. ఇవి నువ్వు ఎన్ని బిల్డింగులు కట్టినా, నువ్వు ఎంత బంగారం సంపాదించినా, నువ్వు మైనారిటీ అయిన తర్వాత అవన్నీ నీవి కాదు. బంగ్లాదేశ్లో.